ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో జూన్ 6వ తేదీన నిర్జల ఏకాదశి ప్లస్ సోమవారము కలిసి వచ్చింది. ఇలాంటి రోజు మళ్ళీ రాదు. ఈ రోజంటే లక్ష్మీనారాయణులకు ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు మనం చేసే పూజా కార్యక్రమాలు అనంతమైన పుణ్యఫలాన్ని మనకు ఇస్తాయి. సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తూ ఉంటాయి. మొదటగా నిర్జల ఏకాదశి వస్తుంది. సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశులు చేయలేని వాళ్ళు కనీసము ఈ ఒక్క నిర్జల ఏకాదశి నియమనిష్టలతో పాటించినట్లయితే, పూజ చేసుకున్నట్లయితే 24 ఏకాదశుల పూజ చేసిన పుణ్యఫలము మనకు దక్కుతుంది. జన్మ జన్మల పాపాలన్నీ నశించిపోతాయి. మరి ఈ నిర్జల ఏకాదశి రోజు పాటించాల్సిన నియమాలేంటి, పూజ ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. Share me, like me. ఈ నెల జూన్ 6వ తేదీన శుక్రవారం నాడు నిర్జల ఏకాదశి వచ్చింది. జ్యేష్ఠ మాసములో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని నిర్జల ఏకాదశి అని అంటారు. శుక్రవారంతో ఏకాదశి కలిసి రావడం చాలా విశేషము. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఎలాంటి విధి విధానాలు పాటించడం ద్వారా ఈ సంవత్సరం మొత్తం అదృష్టం, ఐశ్వర్యం వస్తుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. సంవత్సరములో 24 ఏకాదశులు ఉంటాయి. ప్రతి ఏకాదశికి ఒక్కో విశిష్టత ఉంటుంది. అయితే ఈ నిర్జల ఏకాదశికి ఉన్న గొప్పతనము ఏమిటంటే, ఈ ఒక్క ఏకాదశి రోజున ఇంట్లో విష్ణుదేవుణ్ణి పూజిస్తే 24 ఏకాదశుల వ్రతం చేసిన పుణ్యఫలము మనకు లభిస్తుంది. అలాగే 1000 యజ్ఞాలు చేసిన పుణ్యం లభిస్తుంది. అంతటి శక్తి ఈ నిర్జల ఏకాదశికి ఉంటుంది. మరి ఇంతటి అద్భుతమైన ఏకాదశిని మనం ఏ విధంగా పూజ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. శుక్రవారంతో కలిసి వచ్చిన ఈ నిర్జల ఏకాదశి రోజున తప్పనిసరిగా మనము విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని పూజించడం ద్వారా సంవత్సరానికి సరిపడా మనకు ఐశ్వర్యం లభిస్తుంది.
ఈ ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటిని తుడిచేటప్పుడు కాస్త నీటిలో ఉప్పు, పసుపుని వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. తర్వాత స్నానం చేసిన తర్వాత గడపని శుభ్రంగా తుడుచుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తర్వాత ఇంటి ముందు అష్టదళ పద్మం ముగ్గు వేసి ఆ ముగ్గుని రంగవల్లులతో తీర్చిదిద్దుకోవాలి. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. తర్వాత తలస్నానం చేయండి. స్నానం చేసే నీటిలో గంగాజలం ఉంటే కలుపుకొని స్నానం చేయండి. లేదా కొంచెం పసుపు నీళ్ళల్లో వేసుకొని స్నానం చేయండి. దీనివల్ల మనకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. శుక్రవారం రోజున మనం మామూలుగా లక్ష్మీదేవిని ఎంతో నిష్ఠతో పూజ చేసుకుంటాము. ఈరోజు ఏకాదశితో వచ్చిన శుక్రవారం నాడు ముందుగా వెంకటేశ్వర స్వామిని లేదా విష్ణుమూర్తిని పూజించి తర్వాత లక్ష్మీదేవిని పూజ చేసుకోవాలి. పూజ చేసే మహిళలు ముందుగా కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టుని పెట్టుకోవాలి. ఆ తర్వాత పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. పూజా గదిలో ఎటువంటి మాలిన్యము లేకుండా చూసుకోవాలి. ఆ తర్వాత లక్ష్మీదేవి చిత్రపటానికి, విష్ణుమూర్తి చిత్రపటానికి లేక వెంకటేశ్వర స్వామి పటానికి శుభ్రం చేసుకొని గంధము, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈరోజు ఏకాదశి కనుక పిండి దీపాలను వెలిగిస్తే ఆ స్వామి యొక్క అనుగ్రహం తొందరగా లభిస్తుంది. బియ్యపిండితో పిండి దీపాన్ని తయారు చేసి పిండి దీపానికి వెంకటేశ్వర స్వామి తిరునామాన్ని అలంకరించండి. తర్వాత కుంకుమ బొట్లు పెట్టండి. తర్వాత పిండి ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేయండి. 3 ఒత్తులు వేసి దీపారాధన చేయండి. 3 ఒత్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు ప్రతీక కనుక ఈ దీపాన్ని వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతోషించి వెంటనే మన యొక్క కోరికలన్నీ నెరవేరుస్తారు. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలంటే ఎంతో ఇష్టము. కాబట్టి ఈ రోజున తులసి మాలలను వెంకటేశ్వర స్వామికి సమర్పించండి. మీరు కోరుకున్న కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈ నిర్జల ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో లేక తులసి మాలలతో పూజిస్తే అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. ఇక పూజలో నైవేద్యంగా పరమాన్నాన్ని నివేదించండి. పరమాన్నాన్ని నివేదించలేని వారు వడపప్పు పానకాన్ని నివేదించవచ్చు. ఒక చిన్న బెల్లం ముక్కనైనా నైవేద్యంగా స్వామివారికి సమర్పించవచ్చు. ఈరోజు ఇంట్లో పాలు పొంగిస్తే చాలా మంచిది. ఏ ఇంట్లో పాలు పొంగుతాయో ఇలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. పాలతో నైవేద్యం తయారు చేసి పూజలో నైవేద్యం సమర్పించండి. పూజలో దేవునికి సమర్పించే పుష్పాలు చాలా ముఖ్యమైనవి. శుక్రవారం నాడు లక్ష్మీదేవిని గన్నేరు పూలతో పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. లక్ష్మీదేవికి మందార పూలన్నా చాలా ఇష్టము. కాబట్టి గన్నేరు పూలు, మందార పూలతో లక్ష్మీదేవిని పూజించండి. ఇలా పూజిస్తే మీ ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాన్ని చదవండి. నిర్జల ఏకాదశి రోజు ఓం భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించండి. లేక ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించండి. ఏకాదశి రోజున ఈ మంత్రాన్ని చదివితే ఎన్ని సమస్యలున్నా వెంటనే తొలగిపోతాయి. చివరగా స్వామివారికి నమస్కారం చేసుకొని 3 ప్రదక్షిణలు చేసి మీ పూజను పూర్తి చేసుకోండి. దీన్నే ఏకాదశి వ్రతము అంటారు. ఇక ఏకాదశి రోజున తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఈ ఒక్క రోజున ఉపవాసం ఉంటే ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. ఈ రోజున మీరు ఉపవాసం ఉంటే నీళ్లను మటుకు ఆహారంగా సేవించకూడదు. ఇలా నీళ్లను ఆహారంగా తీసుకోకుండా ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే మీకు సంవత్సరం అంతా ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా కుటుంబం మొత్తము ఆరోగ్యంగా ఉంటారు. ఈరోజు ఉపవాసం చేయాలి అనుకునేవారు ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి తర్వాత దేవుని మందిరంలో దీపాన్ని వెలిగించి ఉపవాస దీక్షను విరమించవచ్చును. ఇలా చేయడం వల్ల 24 ఏకాదశులు చేసిన పుణ్యఫలం మీకు లభిస్తుంది. మనము జన్మ జన్మాంతరాల్లో చేసిన పాపాలన్నీ నశించిపోతాయి. దీనివల్ల విష్ణుమూర్తి యొక్క ప్రత్యేకమైన ఆశీర్వాదాలు మనకు లభిస్తాయి. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే విష్ణుమూర్తికి తులసి దేవి అంటే చాలా ఇష్టము. కాబట్టి మనం ఉదయాన్నే తులసి మొక్కకు దీపారాధన చేసి నీళ్లు సమర్పించడం వల్ల విష్ణుమూర్తి ఎంతో సంతోషిస్తాడు. అమ్మవారి ముందు నెయ్యి దీపాన్ని వెలిగించి తులసి చుట్టూ 5 ప్రదక్షిణలు చేయండి. ఇక మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. అదృష్టం ఎల్లవేళలా మిమ్మల్ని వరిస్తుంది. ఈ ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ తప్పకుండా పసుపు రంగు వస్త్రాలను ధరించి పూజ చేసుకుంటే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహము త్వరగా మీకు లభిస్తుంది. అలాగే ఈ నిర్జల ఏకాదశి నాడు ఏదైనా విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి, లేకపోతే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ధ్వజస్తంభం వద్ద కానీ గుడి ఆలయ ప్రాంగణంలో కానీ ఒక నెయ్యి దీపాన్ని వెలిగించి గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేయండి. ఇలా చేయడం వల్ల కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ నిర్జల ఏకాదశి రోజున రావి చెట్టు మొదట్లో లక్ష్మీదేవి, విష్ణుమూర్తి కొలువై ఉంటారు. కాబట్టి రావి చెట్టుకు 11 ప్రదక్షిణలు చేస్తే జన్మ జన్మ పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ ఏకాదశి రోజు రావి చెట్టు మొదట్లో పాలను, బెల్లంతో కలిపిన పాలను రావి చెట్టు మొదట్లో పోసి నెయ్యి దీపాన్ని వెలిగించి ఆ యొక్క లక్ష్మీ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందవలెను. ఇలా చేయడం వల్ల మనకున్న దరిద్రం మొత్తము తొలగిపోతుంది. ఈ ఏకాదశి రోజు సాయంత్రం 6:30 సమయంలో గుమ్మానికి ఇరువైపులా 2 నెయ్యి దీపాలను వెలిగించండి. దీనివల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం సమయంలో మాత్రం ఇంటి ముందు రెండు దీపాలను వెలిగించండి. మీ భర్త ఆదాయం పెరగాలంటే ఈ ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు 5 యాలకులను పెట్టి నమస్కారం చేసుకోండి. పూజ అయిన తర్వాత ఈ యాలకులను మీ పర్సులో భద్రపరచుకోండి, లేక బీరువాలో పెట్టుకోండి. దీనివల్ల క్రమక్రమంగా ధనం వృద్ధి చెంది మీ భర్త సంపాదన ఖచ్చితంగా పెరుగుతుంది. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి చెందిన రోజు. ఈ రోజుతో కలిసి వచ్చిన ఏకాదశిని నాడు తప్పనిసరిగా రాళ్ల ఉప్పును కొని తెచ్చుకోండి. విపరీతమైన సంపద పెరుగుతుంది. ఇంటి ఆదాయం పెరుగుతుంది. సంతానం కోసం ప్రయత్నించే దంపతులు ఏకాదశి రోజున తప్పనిసరిగా రావి చెట్టుకు ముడుపు కట్టుకోండి.